Hello there, welcome back to my channel. ఈ వీడియోలో గెటింగ్ ప్లస్ యాడ్జెక్టివ్ ఈ స్ట్రక్చర్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. సో మనం గెట్ని గురించి చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఈ మూడు అక్షరాల వర్డ్ గురించి మనం ఎన్ని వీడియోస్ చేసినా తక్కువే అన్నమాట. అంత ఎక్కువ ఇన్ఫార్మల్ యూసేజ్లో ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ వర్డ్ని మనం మాస్టర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియోలో ఈ స్ట్రక్చర్ని ఎలా ఉపయోగించాలో చూద్దాం. So let's get started. So ఇప్పుడు కూడా మనం ఏమన్నాం, let's get started అన్నాం. ఇట్ అనేది అంత న్యాచురల్గా యూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సో ఆమె ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తూ ఉంది. లేదు, నాకున్న కోల్డ్ అంటే నేను ఆల్రెడీ నాకు జలుబు ఉంది, అది రోజు రోజుకు ఇంకా అధ్వానంగా మారుతూ ఉంది, లేదు ఇంకా మెరుగవుతూ ఉంది. ఇలాంటి వాక్యాలు చెప్పాలంటే మనం ఈ స్ట్రక్చర్ని ఉపయోగించవచ్చు. సో ఎలాగో చూద్దాం. సో నా జలుబు, my cold is getting better. So my cold is getting better అంటే చూడండి ఇక్కడ బెటర్, ఇంకా బెటర్ అవుతూ ఉంది అని, గెటింగ్ బెటర్. ఇంకా అధ్వానంగా తయారవుతుంది అంటే గెటింగ్ వర్స్ అనొచ్చు. వర్స్, వర్స్ట్ కాదు వర్స్. వర్స్ అనే వర్డ్ని మనం కంపేర్ చేసేటప్పుడు ఉపయోగిస్తాము. రెండు అంటే పాత సిచ్యువేషన్కి ప్రస్తుతం సిచ్యువేషన్కి ఉపయోగిస్తున్నాం కాబట్టి, అంటే కంపేర్ చేస్తున్నాం కాబట్టి వర్స్ అంటున్నాం. Bad, worse, worst. Bad అంటే ఏంటి, బాగోలేదు అని. ఇంకొంచెం దీన్ని మనం కంపారిటివ్గా యూజ్ చేయాలంటే వర్స్, నిన్నటికంటే ఇంకో బాగోలేదు అని. మరి అన్నిటికంటే ఇంకా అధ్వానం అంటే వర్స్ట్ అంటాం, the worst అంటాం. సో ఇలా రెండు వస్తువుల్ని లేక రెండు సిచ్యువేషన్స్ని ఉపయోగి వర్స్ని ఉపయోగిస్తాము, అలాగే బెటర్ని కూడా అలాగే ఉపయోగిస్తాం. My cold is getting better day by day, రోజు రోజుకు బాగా అంటే బాగవుతూ ఉంది అని. సో ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? Her health is her health is getting worse. Worse క్షీణిస్తూ ఉంది, గెటింగ్ వర్స్ అంటే ఇంకా అధ్వానంగా మారుతూ ఉంది. లేదు మనం ఇంకా అని ఇంకొంచెం ఒత్తి చెప్పాలనుకోండి, అప్పుడు ఏం ఉపయోగించవచ్చు? మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఈవెన్ Even my cold is getting even better. ఇంకా అధ్వానంగా, ఇంకా బాగా తయారు అంటే ఇంకా మెరుగవుతూ ఉంది. My health is getting even worse. ఇప్పుడు చూడండి, ఈవెన్ అని ఎప్పుడు అంటాం మనము? నేను టాబ్లెట్స్ మింగాను, కొంచెం పర్లేదు, మరి నేను ఆవిరి పడుతున్నాను కాబట్టి it's getting even better. ఇంకా మెరుగవుతూ ఉంది. సో ఈవెన్ ఇంకా అని ఒత్తి చెప్పాలంటే ఇంకా మెరుగవుతూ ఉంది, ఇంకా అధ్వానంగా తయారవుతుందని చెప్పాలంటే it's getting even worse, even better ఇలా ఉపయోగించేసి అనమాట. బాగా ఇంకా మెరుగవుతూ ఉన్నట్టుంది అని అంటూ ఉంటాం. అవును పర్లేదు మెరుగవుతూ ఉన్నట్టే ఉంది అని చెప్పాలనుకోండి, it seems to బీని యాడ్ చేయాలి మనం. అంటే అలా అలాగే ఉంది అంటే ష్యూర్ కాదు కానీ it seems to be getting better. ఎవరైనా అడిగినప్పుడు మనం ఏమంటాం? బాగవుతున్నట్టే ఉంది, పర్లేదు అలానే ఉంది, అలా అనిపిస్తూ ఉంది, బాగవుతున్నట్టు అనిపిస్తుంది. It seems to be getting better. It seems to be అంటే ఇంకా అధ్వానంగా తయారవుతూ ఉన్నట్టుందే. It seems to be getting worse అని ఇలా చెప్పొచ్చు అనమాట మనం గెట్ ప్లస్ యాడ్జెక్టివ్ స్ట్రక్చర్ని ఉపయోగించి. సో ఇక్కడ ఏంటి గెట్ అంటే, గెటింగ్ అంటే మీనింగ్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, బికమింగ్, బికమింగ్ అని అర్థం. సో అంటే సిచ్యువేషన్ మారుతూ ఉంది అని చెప్పేటప్పుడు, ఒక సిచ్యువేషన్ నుంచి ఇంకో సిచ్యువేషన్కి చేంజ్ అవుతుంది అని చెప్పేటప్పుడు గెటింగ్, బికమింగ్ అన్న మీనింగ్తో మనం బికమింగ్ అని కూడా ఉపయోగించవచ్చు. కానీ గెట్ అనేది ఉపయోగిస్తే న్యాచురల్గా అనిపిస్తుంది కాబట్టి మనం you can use this word instead. Okay. So మరి పాస్ట్ టెన్స్లో ఎలా ఉపయోగించాలి? ఎలా ఉపయోగించాలి? ఆ టాబ్లెట్స్ వేసుకున్నాక నా కోల్డ్ ఇంకా అధ్వానంగా తయారైంది, ఇంకా వర్స్ట్గా తయారైంది. It got worse, it got worse. ఇంకా అధ్వానం ఆఫ్టర్ టేకింగ్ those tablets, లేకపోతే taking those medicine, after taking that medicine, that particular medicine doctor prescribe చేసిన ఏ మెడిసిన్ ఏదైతే ఉందో, మెడిసిన్ ఏదైతే ఉందో దాని తర్వాత it got even worse, ఇంకా అధ్వానం అయిపోయింది. నేనేం చేయాలి? It got even worse. లేదు it got even better, ఇంకా బాగైంది అంటే it got even better. Okay. ఫలానా టాబ్లెట్స్ వేసుకుంటే, లేదు ఫలానా మందు ఫలానా డాక్టర్ దగ్గరికి వెళితే నువ్వు నీ హెల్త్ ఇంకా మెరుగవుతుంది. Your health will get even better. It will get even better. Okay, so it will get even better. లేకపోతే you will get even better, you will get even worse. Okay, so ఫలానా హ్యాబిట్ నువ్వు మానేయి, లేకపోతే నీ ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. సో నువ్వు రోజు రోజుకి రోజు రోజుకి అధ్వానంగా తయారవుతున్నావు అని చెప్పాలనుకోండి, you are getting worse day by day, లేకపోతే by the day, even worse you are getting. So his naughtiness, మన పిల్లలు అల్లరి అనేది రోజు రోజుకు ఇంకా అధ్వానంగా అవుతూ ఉంది. Is getting his naughtiness is getting even worse. I hope it will get better soon. I hope it will get better soon. నేను ఆశిస్తున్నాను, లేదు నీ హెల్త్, లేదు నువ్వు బాగవుతావు అని నేను ఆశిస్తున్నాను. You will get better soon. ఇలా మనం యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ the weather is getting even colder. వాతావరణం అనేది is getting even colder. Already చల్లగా ఉందనుకుంటే it's getting even colder, ఇంకా చల్లగా తయారవుతూ ఉంది, ఇంకా వేడిగా తయారవుతుంది అంటే hotter, it's getting even hotter. So ఫ్యూచర్లో ఇంకా వేడి పెరగచ్చు. It may get even hotter by the end of the month. So it may get even hotter. So మనం జనరల్గా కంపేర్ చేస్తూ ఉంటాము. షీలా మ్యాథ్స్లో బ్యాడ్, అసలు సరిగ్గా చేయదు. Is not Sheela is bad at math, but Rohan is Rohan is even worse. అతను రోహన్ అయితే ఇంకా మరి అధ్వానం అతను, అంటే even worse than whom? Sheela. So Rohan అయితే ఇంకా అధ్వానం. Sheela is bad at math, okay, కానీ బ్యాడ్ కంటే ఇంకో వర్డ్ ఏంటి ఇంకా అధ్వానం అని చెప్పడానికి? వర్స్. ఓకే, సో మనం జనరల్గా చెప్తూ ఉంటాం కదా, జ్యూస్ తాగడం మంచిదే, juice is good for health, juice is good for health, good for health. కానీ వాటర్ అనేది ఈవెన్ బెటర్, వాటర్ is ఇంకా మంచిది, water is even better. So ఇలా మనం ఉపయోగించవచ్చు ఈ స్ట్రక్చర్ని.
సో ఇప్పుడు మీకోసం ఒక క్వశ్చన్ ఏంటంటే, అతను రోజు రోజుకి బలహీనంగా తయారవుతూ ఉన్నాడు అని చెప్పాలనుకోండి, ఎలా చెప్పాలి? దానికి ఉపయోగించాల్సిన వర్డ్ ఏంటి? వీకర్. మీకు ఒక క్లూ ఇస్తున్నా. సో ఎలా చెప్పాలి get ప్లస్ యాడ్జెక్టివ్తో? మీరే కామెంట్ బాక్స్లో రాయండి. ఈ టాపిక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.